దయచేసి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు వచ్చి.
మన ఖమ్మం ఎంపీ రఘురామరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో వన్ ఇయర్ సెలబ్రేషన్స్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు రఘురామరెడ్డి వన్ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా తలసేమియా బాధితుల కోసం బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పేసి అందరు నిర్ణయించుకొని ఈరోజు వందల సంఖ్యలో బ్లడ్ డొనేషన్ జరిగింది. అదేవిధంగా వన్ ఇయర్ సెలబ్రేషన్ భాగంగా ఎంపీ రఘురామరెడ్డి గారి కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ వన్ ఇయర్లో రఘురామరెడ్డి గారు ముగ్గురు మంత్రుల సమన్వయంతో, కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే సమన్వయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముందుగా ఖమ్మం జిల్లాలో కొత్తగూడెంలో ఎయిర్పోర్టు గత ప్రభుత్వంలో రద్దయటం తెలిసిన విషయమే. అలాంటి ఫైల్ని బయటికి తీసి రీఎంక్వైరీ చేపించి రైల్ ఎయిర్పోర్ట్ని అలైన్మెంట్ మార్చి మళ్ళీ రీసర్వే చేయడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఎప్పటికో పేరుకుపోయి ఉన్న రైల్వే కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, రైల్వే స్టేషన్ ఆధునీకరణ విషయంలో సారు తన పాత్ర జీఎంతోని పలు దఫాలుగా మాట్లాడి ఖమ్మం రైల్వే స్టేషన్ ఆధునీకరణలో భాగంగా, ఖమ్మం రైల్వే స్టేషన్ రోడ్డు విస్తరణలో భాగంగా, ఖమ్మం రైల్వే స్టేషన్ చిన్నది కావటం వల్ల దాని పక్కన గవర్నమెంట్ స్థలాన్ని సేకరించి సీఎం గారితో మాట్లాడి కొత్తగూడెంలో రైల్వే స్థలం ఎక్కువ ఉండటం వల్ల ఆ స్థలాన్ని అక్కడ ప్రజలకు ఉపయోగపడేటట్టు మాట్లాడి స్థల సేకరణ విషయంలో రఘురామరెడ్డి గారి గొప్ప విజయంగా చెప్పొచ్చు. అదేవిధంగా ఖమ్మం నేషనల్ హైవే విషయంలో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ రైతుల సమస్యను గుర్తించి పొన్నెకల్ టు దంసలాపురం వరకు సర్వీస్ రోడ్డు మంజూరు విషయంలో కావచ్చు, త్వరితగతిన కోదాడ నుంచి ఖమ్మం వచ్చే కొరివి హైవే విషయంలో త్వరితగతిన పూర్తి చేయడం విషయంలో కావచ్చు, అదేవిధంగా జాతీయ రహదారుల విషయంలో సార్ ఎప్పటికప్పుడు నితిన్ గడ్కరీని పలుమార్లు కలవడం జరిగింది. అదేవిధంగా పాలేరులో రైతులు నాలుగు మండలాల నుంచి రైల్వే లైన్ పోతుండగా పొంగులేటి గారి సిఫారసు మేరకు ఆ రైల్వే లైన్ బాధ్యతని రైల్వే కమిషనర్ చైర్మన్తో మాట్లాడి పలు దఫాలుగా రైల్వే లైన్ ఆపడం జరిగింది. ఈ రైల్వే లైన్ కూడా గత ప్రభుత్వంలో అప్రూవ్డ్ అయ్యింది, కానీ సార్ ఆ రైల్వే లైన్ ఆపడం జరిగింది. దాన్ని వయా డోర్నకల్లు మన్నెగూడెం ఇదిగా తీసుకుపోయేటట్టు సార్ ప్రయత్నం చే చేస్తున్నారు. ఇది కూడా గొప్ప విజయంగా చెప్పొచ్చు. అదేవిధంగా సారు ఖమ్మం జిల్లాలో ఎన్ఆర్జీఎస్ వర్క్ విషయంలో తన లెటర్ ద్వారా ఎక్కువ ఫండ్ తెప్పించడంలో ఇది కూడా ఎంపీ గారి విజయం తెలుసుకోవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పార్టీకి ఏ కష్టం వచ్చినా తను ముందుండి ముగ్గురు మంత్రులను సమన్వయం చేసుకుంటూ ఎమ్మెల్యేలతోని మిత్రపక్ష ఎమ్మెల్యేలతో కలుపుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఎదిగి ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ అందరినీ కలుపుకుంటూ పార్టీ నిర్మాణంలో తన పాత్ర పోషిస్తున్నాడు. అదేవిధంగా రఘురామరెడ్డి గారు గెలిచిన రెండు నెలలకే ఖమ్మం వరదలు అతలాకుతలం చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మున్నేరు వరదల్లో జనం అతలాకుతలం సారు సామాన్యుడిగా అందరితో తిరిగి ఎప్పటికప్పుడు గవర్నమెంట్ని, మంత్రుల్ని అందరిని ఎలక్ట్ చేసి అధికారుల సమన్వయంతో ఎక్కడికక్కడికి రివ్యూలు చేసుకుంటూ సారు నడుచుకుంటూ దాన్ని తే ఆ వరదల బాధల్లో మరమ్మతులు పూర్తి చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే.
తను జరిగిన నష్టాన్ని గుర్తించి తన రేస్ క్లబ్ ద్వారా రెండు కోట్లని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇప్పించి ఖమ్మం జిల్లాలో ఖర్చు పెట్టమని చెప్పిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. రఘురామరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఏ కష్టం వచ్చినా తను ఉన్నానంటూ అందరి మంత్రులతో సమన్వయం చేసుకుంటూ కార్యకర్తలకు అండగా ఉంటూ గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల విషయంలో కూడా సారు వందల సంఖ్యలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. పీఎం రిలీఫ్ ఫండ్ కూడా సారు పదుల సంఖ్యలో పేద ప్రజలకి పీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తున్న వన్ ఇయర్ సెలబ్రేషన్లో భాగంగా ఈ అవకాశాన్ని అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Thank you. Khammam parliament చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో లక్షలాది మెజార్టీతోని మా ప్రియతమ నాయకులు రామసహాయం రఘురామరెడ్డి గారు ఎన్నిక ఈ ఈ రోజుకి సంవత్సరం గడిచిన సందర్భంగా ఖమ్మం పార్లమెంట్ వ్యాప్తంగా ఈ రకంగా రక్తదాన శిబిరాలు కానీ అన్నదానాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు వందలాది మందితో అభిమానులతోని ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రామసహాయం రఘురామరెడ్డి గారు కుటుంబమే అది సహాయానికి మారిపోయారు. వారి తండ్రి రఘురామరెడ్డి గారు అనేక పర్యాయాలు ఎంపీగా కాంగ్రెస్ పార్టీతోని యాభై అరవై సంవత్సరాల పాటు సుదీర్ఘ అనుభవం కాంగ్రెస్ పార్టీ కుటుంబంతో పెనవేసుకున్న వ్యక్తి సురేందర్ రెడ్డి గారు, రఘురామరెడ్డి గారు రఘురామరెడ్డి గారు వారికి పూర్వపు ఇందిరాగాంధీ గారితోనేమో రా రాజీవ్ గాంధీతోని అలాగే సోనియా గాంధీతో కూడా వారి కుటుంబంకి ఎంతో ఆత్మీయత ఉన్నది. అటువంటి వ్యక్తి మా ఖమ్మంకి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావడం మా యొక్క ఖమ్మం జిల్లా ప్రజల అదృష్టం. వారి యొక్క ఆధ్వర్యంలో రేపు మన ఖమ్మం జిల్లాకి ఎంతో గర్వకార ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఎంతో గర్వకారణమైనటువంటి కొత్తగూడెం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది. వారు దానికి అనేక సార్లు మా సంబంధిత మంత్రికి విన్నవించి ఇప్పుడే అది తుది దశకు చేరుకుంటూ ఉంది. అలాగే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్లకి సర్వీస్ రోడ్ లేనప్పటికీ కూడా వారు ఎంతో రై ఇక్కడ రైతుల యొక్క పడుతున్న కష్టాలను చూసి దానికి సర్వీస్ రోడ్లు మున్సిప ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో కానీ అలాగే ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో కూడా ఈ సర్వీస్ రోడ్లుగా సాధించిన ఘనత రఘురామరెడ్డి గారు దక్కుతుంది. అలాగే ఖమ్మం జిల్లా ప్రజలు రైల్వే లైన్తో సతమతవుతూ మూడు నాలుగు లైన్లు ఒకే ఏరియాలో వస్తు వస్తుంటాం వలన కూసుమంచి, అలాగే రఘునాథపాలెం, తర్వాత ఖమ్మం రూరల్ మండలాల్లో అనేక ముక్కలు చౌకలు అవుతున్న సందర్భంలో రైల్వే మంత్రి గారితో అనేక పర్యాయాలు సంప్రదించి రైతులకు నష్టం లేకుండా ఆల్టర్లే ఆల్టర్ ఆల్టర్నేటివ్ లైన్ కూడా సాధించడం జరుగుతుంది. ఈ ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రఘురామరెడ్డి గారిని ఆ భగవంతుడు నిండు నూరు నూరేళ్ళు ఆశీర్వదించి ఇంకా ఖమ్మం జిల్లా ప్రజలకు, ఖమ్మం పార్లమెంటు ప్రజలకు ఇంకా మరింత సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మన ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురామరెడ్డి గారి పదవీకాలం సంవత్సరం పూర్తయిన సందర్భంగా, ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఖమ్మంలోని ఎంపీ గారి క్యాంప్ ఆఫీస్లో మెగా రక్తదాన శిబిరం క్యాంప్ ఆఫీస్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు ముఖ్యంగా తలసీమియా పిల్లల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, గత పది సంవత్సరాలుగా తలసీమియా సికిల్ సెల్ సొసైటీ తరపు నుంచి ఖమ్మం జిల్లాలో తలసీమియా పిల్లల కోసం చాలా పాటుపడతా ఉన్నాం.
గత నెల క్రితం వరల్డ్ థాలసీమియా డే సందర్భంగా ఇదే ఎంపీ గారు, మన ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి గారు థాలసీమియా డే రోజు ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. హెచ్బిఏ టూ టెస్ట్ గురించి, థాలసీమియా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం పార్లమెంట్లో ఈ టాపిక్ గురించి లేవనెత్తడానికి ముందుకొచ్చారు. ఆల్రెడీ సికిల్ సెల్ ఎనీమియా గురించి ఆల్రెడీ పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. సో అందరి ఎంపీలాగా కాకుండా నిజంగా ఎవరైనా చాలామంది పిల్లల గురించి పట్టించుకోరు, బట్ పిల్లల ఆరోగ్యం గురించి పట్టించుకొని స్వతహాగా వారే ముందుకొచ్చి థాలసీమియా అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకొని వాళ్ళ కోసం పాటుపడటానికి ముందుకొచ్చి పార్లమెంట్లో ఇదే టాపిక్ గురించి హెచ్బిఏ టూ టెస్ట్ భారతదేశం మొత్తంగా కూడా మ్యాండేటరీ చేపించి రాబోయే కాలంలో థాలసీమియా ముక్త్ భారత్ అనే కాన్సెప్ట్ తోటి చేయాలి అంటే ఈ హెచ్బిఏ టూ టెస్ట్ మ్యాండేటరీ. సో దీని గురించి థాలసీమియాలో ఈ టాపిక్ గురించి లేవనెత్తడానికి ముందుకొచ్చారు. సో ముఖ్యంగా థాలసీమియా పిల్లల కోసం ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాతకి అండ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఆర్గనైజర్స్ అందరికీ అండ్ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you very much. జై.
రఘురామరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంపీగా పోటీ చేసి అతి పెద్ద మెజారిటీతో ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో సెకండ్ లీడింగ్లో ఐదు లక్షల మెజారిటీతో గెలిచిన గొప్ప వ్యక్తి రఘురామరెడ్డి గారు. గెలిచిన తర్వాత ఇవాళ పూర్తిగా సంవత్సరం అవుతుంది కాబట్టి ఒక సందర్భంగా మేమంతా కూడా హర్షం తెలియజేస్తూ ప్రజల్లో ఒక మంచి కార్యక్రమం పెడదామని చెప్పేసి బ్లడ్ డొనేట్ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం ఇలాంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఒక గొప్ప కుటుంబం, ఒక గొప్ప వ్యక్తి రఘురామరెడ్డి గారు. ఏంటంటే ఆయన దగ్గర వచ్చిన ఎంపీ ల్యాండ్ని ఇప్పుడే అతి త్వర అంత ఇప్పుడే ఇచ్చేసిండ్రు, అంత జిల్లాకి మొత్తం కేటాయించడం జరిగింది. అదేవిధంగా రఘురామరెడ్డి గారి తండ్రి ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఎంతోమందిని ఎమ్మెల్యేని, ఎంపీస్ని మంత్రిగా తయారు చేసి ఇవాళ రాష్ట్రంలో ఒక మంచి కుటుంబం అండి. అవినీతికి ఎంత దూరం. ఇవాళ మన జిల్లాకి ఇటువంటి ఎంపీ రావటం మా ఎంతో అదృష్టం, మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా రఘురామరెడ్డి గారికి ఎప్పుడు రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తికి టికెట్ ఇచ్చి గెలిపించడం వల్ల మాకు కూడా మంచి జరిగింది. ఇవాళ ఆయనకు వచ్చిన ఎంపీ ల్యాండ్లో జిల్లా మొత్తం కూడా ఇప్పుడు అంత అందరికీ కూడా కేటాయించడం జరిగింది. మాకు మా డివిజన్కి ఎప్పుడు లేని విధంగా, అంటే యాభై సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా ఒక సోలార్ లైట్ సిస్టమ్ని ఈ జిల్లానే లేదండి, మొట్టమొదటిసారి నా జిల్లా నా డివిజన్కి వేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ బీదవాళ్ళు చాలా గరీబ్ వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ రాళ్ళు గుట్టలు ఉంది, అక్కడ ఉంది కరెంటు పోల్స్ పెట్టుకోవటం అవకాశం లేదు. అది గుర్తించి మాకు సోలార్ లైటు ఇవ్వడం జరిగింది. ఇటువంటి గొప్ప వ్యక్తులు ఇంకా ఎన్నో కార్యక్రమం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.